ఈరోజు మా జిల్లా కేంద్రంలో ప్రజావాణిలో ఒక కలెక్టర్ గారు నేను ఆడిస్తున్న కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ల హెడ్లు ఈరోజు మేము ప్రజావారిలోకి వచ్చి జరిగింది దానిలో ముఖ్యంగా ఒకటి ధరణికి సంబంధించిన ల్యాండ్స్ ఇష్యూ భూభారత్ వచ్చిన తర్వాత అప్లికేషన్స్ పెట్టుకున్నాం ఆ స్టేటస్ ఏమైనా దాని మీద కొంతమంది రైతులు వచ్చినారు పాటు ఇందిరా మైళ్ళకు సంబంధించి బేస్మెంట్ లేవర్ ఉన్నాయి రెంటల్ లేవర్ ఉన్నాయి టెక్నికల్ ప్రాబ్లమ్ ద్వారా బిల్లు రాని ప్రాబ్లమ్స్ అట్లనే వాళ్ళ ప్రొసీడింగ్స్టాన్స్ ఇచ్చిన తర్వాత ఎల్ టూ ఎల్ వన్ ఆ రెంటింట్లో ఉన్నప్పుడు ఆ రెండింటిలో ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు ఆ స్లాబ్ పడడం వల్ల అట్లా ఒకటి డెబ్బయ్యారు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అవన్నీ గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గౌరవ హౌసింగ్ ఎంపీ గౌతమ్ గారికి లెటర్ రాయమని చెప్పినాం అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి ఇందిరామిల్లకి ఎక్కువ లక్షన్స్ కానీ ఇంకా వేరే కానీ బీజుల్లో కానీ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ సుందర తొందరగా చేస్తున్నాం దాంతోపాటు వేరే చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి గౌరవ కలెక్టర్ ఎలాంటి వరకు ప్రజావాన్ని తొందరలోనే చెప్పాం థ్యాంక్ యూ